చెక్కుల పంపిణీలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా రాయికల్ మండలానికి చెందిన సుమారు 182 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 37,12,000 రూపాయల విలువ గల చెక్కులను రాయికల్ పట్టణంలో గల ఆర్ఆర్ గార్డెన్స్లో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మోర్ హనుమన్లు, వైస్ చైర్మన్ గండ్ర రమాదేవి, ఫాక్స్ చైర్మన్లు దీటి రాజిరెడ్డి, రాజలింగం, సీనియర్ నాయకులు కోల శ్రీనివాస్, గన్నె రాజిరెడ్డి, రవీందర్రావు, పడిగెల రవీందర్ రెడ్డి, నారాయణ గౌడ్, మోహన్ రావు, సురేందర్ నాయక్, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
అంటే వట్టి ముచ్చట కాదు. మీకు ఎవరికైతే భూమి ఉన్నదో, మీ ఇంటి జాగా ఉందో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా ఈ 305 ఇల్లు ఏదైతే ఉందో నియోజకవర్గానికి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మరి చాలా అదృష్టవంతులు మన సంజయ్ గారు. ఎందుకంటున్నా అంటే ఇంత మంచి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది, మరి వీరి చేతుల మీదుగా మరి ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మరి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. సంజయ్ గారికి కూడా మనందరం కూడా చేదోడువాదుగా వండుకుంటూ వారి శ్రేయస్సు కోరుకుంటూ మన ప్రాంత అభివృద్ధిని కోరుకుంటూ మనందరం కూడా మద్దతు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల ప్రేమను ఆదరాభిమానాలు పొందుకుంటూ అనేక సమస్యల్ని పరిష్కరించిన భాగంగా ఇవాళ జగిత్యాల పట్టణాన్ని మీరు తీసుకున్నట్టయితే ఎంత సుందరంగా ఉందో మీ అందరికీ తెలుసు. సాయంత్రం పూట పోతుంటే మనం ఎక్కడో ఉన్నట్టు, ఏ కరీంనగర్ ఎక్కడో ఏ సిద్దిపేటలో ఉన్నట్టు కదా మనకు అనిపించే విధంగా జగిత్యాల పట్టణాన్ని సుందరీకరణ చేసిన విధంగా ఇవాళ రాయికల్ కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ మైతాపురం బ్రిడ్జే కానీ, రాయికల్ రామాజీపేట మధ్యన బ్రిడ్జే కానీ మీ అందరికీ తెలుసు. వర్షాలు వస్తే దాటలేని పరిస్థితి ఉండే, ఇవాళ ఆ పరిస్థితి లేకుండా ఇవాళ అనేక గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమం చేసిన ఘనత ఇవాళ వాస్తవానికి సంజయ్ కుమార్ గారికి ఉంది. ఇవాళ అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు తీసుకున్న 6 గ్యారెంటీల అమలులో భాగంగా ఇలా ఆరు గ్యారెంటీలతో మరి ప్రజల జీవనం మరి సుఖశాంతితో ఉంటుంది. మరి ప్రజలకు కూడా నేను సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇలా పెద్దలు మరి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీలో రావడం, అదే రేవంత్ రెడ్డి గారు స్వతహాగా పిలుచుకొని సంజయ్ నన్ను కాంగ్రెస్ పార్టీలో రండి, మరి మీరు కూడా ప్రజాసేవ చేయాలి, మీ ప్రాంత అభివృద్ధి మరి కుంటుపడిపోయింది, మరి సిద్దిపేట, గజ్వేలు, అదేవిధంగా మరి అనేక కాన్స్టిట్యున్సీలు డెవలప్ అయినప్పటికీ కూడా జగిత్యాలను కూడా మీరు మంచి అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి సంజయ్ గారికి సొంతంగా రేవంత్ రెడ్డి గారు పిలిపించుకొని మరి కాంగ్రెస్ పార్టీలో చేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ 6 గ్యారంటీలు ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న మొట్టమొదటి గ్యారంటీ ఈ మహిళలందరికీ తెలుసు. మీరందరికీ కూడా ఆ విధంగా ఎప్పుడైతే ఎలక్షన్లో చెప్పిన విధంగా మొట్టమొదటిసారిగా మహిళలు కూడా ఉచిత ప్రయాణం చేసే విధంగా మీ అందరికీ ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆధార్ కార్డు చూపించి మీరు రాష్ట్రంలో ఎక్కడికైనా తిరిగే విధంగా ఇంత వెసులుబాటు కల్పించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు మీ అందరికీ తెలుసు. నెల వచ్చిందంటేనే కరెంట్ బిల్లు కట్టాలి, లేకపోతే కట్ అయిపోతుంది, మరి డబ్బులు లేవు, ఏ విధంగానే ఒక ఆలోచించుకునే పరిస్థితి ఉండే. మరి పక్క వాళ్ళ దగ్గర మనం బదులు తీసుకొచ్చుకొని తిండికి లేకున్నా కరెంట్ బిల్లు కట్టే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. మరి నిర్భయంగా మనం 200 యూనిట్ల వరకు కరెంటును వాడే వెసులుబాటు కల్పించింది. 200 యూనిట్లు అంటే మీ అందరికీ తెలియదు, దాదాపు 1200 కరెంటు వచ్చేంత వరకు కూడా మనకు ఫ్రీ అనేది మీ అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇచ్చిన భాగంలో ఒక భాగమైన గ్యాస్ సిలిండర్, ఇలా 1100, 1200 ఉన్న గ్యాస్ సిలిండర్ని కాంగ్రెస్ ప్రభుత్వం 500కి చేయడం మీ అందరికీ తెలుసు. మరి అది నగదు బదిలీ పథకం కింద మీ అందరికీ తెలియదు, మీరు 1100 కట్టినప్పటికీ కూడా మీ 500లో మిగతా పైసలు మీ ఖాతాలో జమ అవుతుంటాయి. మీరు ఖాతాలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమందికి ఏదైనా సమస్యలు ఉంటే పెద్దలు మన సంజయ్ అన్న గారు ఉన్నారు కాబట్టి ఆ సమస్య కూడా మీరు పరిష్కరిస్తారు. అదేవిధంగా ఇవాళ రైతులకు 2 లక్షల రుణమాఫీ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, భారతదేశంలో స్వతంత్రం వచ్చి 74 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా ఇలా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయలేదు. ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో 2 లక్షల వరకు ప్రతి రైతుకు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని తీసుకుంది. ఇప్పటి మొత్తం ఏదైతే ఉందో 41 లక్ష చిల్లర రైతు ఖాతాలు ఉన్నప్పటికీ కూడా దానికి 31,000 కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది కాలేకపోయిండొచ్చు రుణమాఫీ. అయినా మీ అందరికీ కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా మరి రుణమాఫీ కాకుండా ఉండకుండా ఇవాళ ప్రభుత్వం ఆ విధంగా ముందుకు జరుగుతుంది. ఏదైనా అభివృద్ధి జరగాలి అంటే ఖచ్చితంగా సంజయ్ కుమార్ గారికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనకు గ్రూప్ రాజకీయాలు అవసరం లేదు. వీరు స్థానిక ప్రజాప్రతినిధి, ప్రజలతో ఎన్నుకోబడ్డ వ్యక్తి ప్రజాప్రతినిధి కాబట్టి ఖచ్చితంగా పూర్తి అధికారాలు కూడా రేవంత్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు నేను తెలియజేస్తుంది ఒకటే ఉంది ఈ సభాముఖంగా, ఖచ్చితంగా మనమందరం కూడా మన ఎమ్మెల్యే కాబట్టి మన ఎమ్మెల్యే గారికి మనం భవిష్యత్తులో సహాయ సహకారాలు అందించాలి, ప్రజా సంక్షేమాన్ని కోరుకోవాలి, మన ప్రాంత అభివృద్ధిని కూడా మరి తీసుకుపోవాలని తెలియజేస్తూ మరి ఈ అవకాశం కల్పించిన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మా కోరసీనన్న గారికి కూడా మరి పేరు ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
గారి కృషి వల్ల మనందరం కూడా వారిని ప్రతినిత్యము గుర్తు చేసుకోవాలి. నిజంగా కూడా ప్రొద్దున 7 గంటలకు లేస్తే సాయంత్రం వరకు కూడా మనతో ఉంటున్నారు వారు. ఇల్లు అన్నీ కూడా వదిలిపెట్టేసి మనతో ఉంటున్నారు. ఇప్పుడు చాలా మంది చెప్పారు కంటి ఆపరేషన్ అని. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి వారు ఫ్రీగా కన్ను ఆపరేషన్ చేయడం జరుగుతుంది. మనం గుర్తు పెట్టుకుంటున్నామా? ఎప్పుడో ఒకరికి ఒక్కరు గుర్తు చేయక వింటుంది అంతే తప్ప వందలాది మందికి చేస్తున్నారు. ఒక నెలలో దాదాపు 150 మంది దాకా కూడా ఫ్రీ ఆపరేషన్లు చేసుకోవడం జరుగుతుంది. కానీ మనం గుర్తు పెట్టుకుంటలేము. కానీ నేనేమంటా అంటే మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందంట. ఎందుకంట అంటే మన తెలంగాణ సంస్కృతి ఏంటంటే మనకు చిన్న సహాయం చేస్తే కూడా మనం గుర్తు పెట్టుకుంటాం వాళ్ళని. మనం కూడా అట్లనే మన కళ్ళు ఎంత అవసరము, రోజు నిత్యం ప్రతినిత్యం లేవగానే మన కళ్ళతో ఏం చూస్తామో అన్నీ మొత్తం చూస్తుంటాం. ఆ కళ్ళే ఖరాబ్ అయిపోతే మనం ఏం చేస్తాం? ఆ కళ్ళ ఆపరేషన్ చేసి కంటి చూపునిస్తున్నటువంటి అన్నను మనం గుర్తుపెట్టుకోవాలి కదా. కిందికి ఇప్పటికి చూసుకున్నట్లయితే చాలా అభివృద్ధి జరిగింది. కుల సంఘాలు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ప్రతి విషయంలో కూడా మనం ముందంజలో ఉన్నాం.
ఎవరి సహాయ సహకారాలు? మన ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు అనునిత్యం మన వెంబడి ఉంటున్నారు. అన్న, మీరు మా వెంబడి ఉన్నందుకు మా మండలం తరఫున, మా పట్టణం తరఫున నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఏమున్నా కూడా తప్పకుండా కూడా సద్వినియోగం చేసుకోవాలని నా కోరిక. ఇప్పుడు మన రవీంద్రనాథ్ గారు చెప్తూ రేషన్ కార్డు విషయము, సిలిండర్ కానీ ప్రతిదీ కూడా మీరందరూ వినియోగించుకోవాలా. మీరందరూ వినియోగించుకోకుండా మీటింగ్ అయ్యే లోపల మీరు ఎక్కడికో పోయి మాకు ఇది రాలే అది రాలే అని ఇబ్బంది పడకుండా మీటింగ్ సమయంలో మీరుండి తప్పకుండా కూడా ఆ కార్యక్రమం చేసుకున్నట్లయితే మీకు ప్రభుత్వ పరంగా మన సంజయ్ అన్న గారు ప్రతి విషయంలో తోడుంటారని కూడా ఈ సమావేశ పరంగా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే చెక్కులు అందుకునే వాళ్ళందరికీ కూడా మీరు ఆ డబ్బులు కూడా మీరు మంచిగా ఉపయోగించుకోవాలి. ఏదో డబ్బులు వచ్చినాయి వీటిని ఏదో చేస్తాం అనుకోకుంటే, ఎందుకంటే కష్టకాలంలో ఉన్నాము, అందరికి కూడా జ్వరాలు చాలా ఇబ్బందులు ఉన్నాయి హాస్పిటల్ పోవడము, దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. మనందరి పక్షాన నేను సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఈ సందర్భంలో.
మరి ఉన్నా లేకున్నా కొన్ని రూపాయలు వెచ్చించి మరి ఆరోగ్యాన్ని బాగు చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ విధంగా వేలాది రూపాయలు ఖర్చు పెట్టి మరి కొద్ది కష్టాల పాలైనటువంటి వారికి ఆసరగా, కొంతలో కొంత ఆసరగా నిలవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి సహాయ నిధిగా కొంత మొత్తాన్ని మనకు చెక్కు రూపంలో అందియడం జరుగుతుంది. మరి ఈ చెక్కు రూపంలో అందియడానికి, ఈ చెక్కులు తీసుకురావడానికి మన గౌరవ శాసనసభ్యులు అనునిత్యం మీతోటి మమేకమై ఉండటానికి ఎన్నో ఉదాహరణలు చెప్పచ్చు. అందుకే మేము ప్రతిసారి ప్రజాబంధు అంటాము. అంటే ప్రజల గురించి అనునిత్యం ఆలోచిస్తారు కాబట్టి. నేను స్వయంగా చూసిన, స్వయంగా సారెంబట హైదరాబాద్ పోయినప్పుడు చూసిన, మీ ఫైళ్ళు ఏవైతే ఈ CMRF అప్లికేషన్ ఇస్తారో, బిల్స్ ఇస్తారో, ఆ బిల్స్ స్వయంగా, ఎందుకంటే అక్కడికి లోపలికి ఎవరిని ఓనియరు, స్వయంగా వాటిని పట్టుకొని నేను కూడా సార్ తోటి కొంత దూరం పోయిన తర్వాత అక్కడ నన్ను కూడా ఆపేశారు. సారు అవన్నీ మోసుకొని లోపలికి వెళ్ళి ఏ వ్యక్తి అయితే అక్కడ ఉంటాడో ఆ వ్యక్తికి ఇచ్చేసి సాధ్యమైనంత తొందరగా మా వాళ్ళ బిల్లు మరి తయారు చేసి పంపండి అని కోరడము. సార్ పాత్ర ఇవి రావడానికి, ఈ చెక్కులు రావడానికి ఎంతుందో ఒక్కసారి మనము చప్పట్ల ద్వారా వారికి కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి అంతగా మరి పోనీ ఈ విధంగా వస్తే ఎక్కడికక్కడ చెక్కులు వంచచ్చు కదా.
అని ఒక ఆలోచన సార్ తోటి చేసినప్పుడు సార్ ఏమన్నారంటే, లేదు, నేను ప్రతినిత్యము ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు ప్రజలతోటే కలిసి ఉంటా. ఇప్పుడు కూడా కష్ట నష్టాల బారిన పడ్డ ఈ ప్రజలను నేను ముఖాముఖి కలుసుకోవాలా అన్న ఉద్దేశంతోటి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరినీ పిలిచి, సరే ఈ పిలిచినప్పుడు కొంత మధ్యాహ్న భోజనం సమయం అవుతుంది, మరి భోజనాలు కూడా మీకు ఏర్పాటు చేయాలా అన్న ఒక గొప్ప మనసుకు మనందరము జేజేలు పలకాల్సినటువంటి అవసరం ఉంది. సార్, ఇది చాలా గొప్ప విషయము. మీరు ఎక్కడో ఇస్తే ఆ మూలకి ఇచ్చినట్టు అయిపోతుంది. వీళ్ళతోటి మనం కలిసి కొన్ని మంచి చెడ్డ మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. మరి మాట్లాడాలి, వీళ్ళతోటి విషయాలు మంచి చెడ్డ తెలుసుకోవాలా అన్న ఒక తపన చాలా గొప్పది. మరి దానికి అనుగుణంగా మీరు చూస్తున్నారు, ఈ స్టేజ్కి కుడి పక్క ఒక 7-8 మంది బహుశా ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్నా లేకున్నా గత 30-40 సంవత్సరాలు మేము చూస్తూనే వస్తున్నాము. అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గర ఎవరి దగ్గర ఒక్కళ్ళు ఉంటే మహా ఎక్కువ, తప్పి ఇద్దరుంటే ఇక అది బాగా ఎక్కువ. కానీ ఒక 7-8 మంది సార్ దగ్గర ఉండి మరి సేవలు అందిస్తున్నారు. మనం పోయి అక్కడ ఏదైనా కాగితము కప్పనో ఇయ్యాలి అంటే వారు స్పందించి వాళ్ళు తీసుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి లెక్కలు పక్కలు మనకు చేసి పెడుతున్నారు. అప్పుడు పెట్టాల్సిన తూము మొన్న మొన్న 3-4 ఏళ్ల కింద సారు పెట్టియడం మూలాన ఇగో నీళ్లు మా రాయికల్ చెరువు ఎప్పుడు ఎండాకాలం ఎండిపోయే చెరువు దండిగా నీళ్లు ఉండడం, ఆ నీళ్లు అవి ఉండడము, వర్షాలు గత 3 సంవత్సరాల నుంచి దండిగా పడుతున్నాయి. ఆ వర్షాలు పడడం మూలాన వరదలు వచ్చి పోయినసారి అయితే రోడ్డు మీద అది ఏది మనం అంగడి బార్ నుంచి బట్టి మీద నుంచి ఎక్కడికి వెళ్ళేదంటే మత్తడి దగ్గరికి వెళ్ళేది. ఆ రోడ్డు మీద ఈ నడుములోతు నీళ్లు రోడ్డు మీద. మరి అది ఆ సందర్భంలో సార్ వచ్చిండ్రు, చూసిండ్రు, చూసి మరి ప్రజల సమస్యలను ఎప్పుడు దీర్ఘంగా ఆలోచిస్తారు కాబట్టి వెంటనే గత సంవత్సరము 100 బస్తాల బియ్యము, ఒక్కొక్క పాకెట్ నూనె 100 కుటుంబాలకు అందజేసినటువంటి గొప్ప మనసున్న మనిషి మన సంజయ్ కుమార్ సార్. మరి దాంతోటే పోలే, అక్కడ అప్పుడు మున్సిపల్ అక్కడ ఉంటే ఆ మున్సిపల్లో కూర్చున్నారు, బాధితులు వచ్చిండ్రు. బాధితులు వచ్చి, సార్ మరి ప్రతి సంవత్సరం ఇట్లా నీళ్లు ఇళ్ళకి వస్తున్నాయి, మేము స్వయంగా ఇళ్ళకు నీళ్ళు వస్తే ఒక ముసలమ్మను మంచంలో ఉంటే ఆ మంచంకు మంచమే బయటకు తీసుకొచ్చినటువంటి సందర్భం, అన్ని నీళ్లు ఆ ఇళ్ళల్లో ఆ ప్రాంతంలో అని సారుకు చెప్తే, సారు ఒక ఆలోచన, మాకు ఎవరికి రాని ఆలోచన, సారుకు ఒక ఆలోచన వచ్చి ఆ ఆలోచనను అమలు జరుపుడు 2 రోజుల లోపల అయిపోయింది. ఈరోజు ఇన్ని వర్షాలు పడ్డా నీళ్లు ఇళ్ళకు రాలే. పోయిన సంవత్సరం భీమన్న గుడిని దాటినాయి, భీమన్న గుడిని తాకినాయి నీళ్లు. అటువంటి పరిస్థితి ఉన్నదాన్ని మరి ఒక ఆలోచన చేసి ఆ నీళ్లు రాకుండా, ఆ ప్రజలకు కష్టాలు కలగకుండా, అక్కడున్న ఇండ్లు మునగకుండా మరి ఒక ఆలోచన చేసి మాకు చెప్పితే అది అమలు పరిస్తే ఇవాళ ఆ ప్రాంత ప్రజలు ఇంత వర్షాలు పడ్డా నిశ్చింతగా ఉన్నారు. మరి సార్, మీరు అనునిత్యం ప్రజలకు సేవ చేస్తున్నారు. మేమందరము ఇక్కడే గతంలో కూడా ఈ రాయికల్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా చేసిండ్రు, మరి ఈ విధంగా తయారు ఒక రాయికల్ ఇంత అందంగా సుందరంగా తయారు కావడానికి మీ చలువే కారణము. మీకు ఆ భగవంతుడు ఇలాగే ఎల్లకాలం సేవ చేస్తానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని వీళ్ళందరి తరఫున, వీళ్ళ కరతాళ ధ్వనుల తరఫున పక్షాన నేను మిమ్మల్ని కోరుతున్నాను సార్. ఆ భగవంతుని కోరుతున్నాను. మీది నీటి చరిత్ర, ఏమి ఆశించరు. మరి ఇంత ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరము మరి ఏ ఎమ్మెల్యేకు లేదు సార్, మీరైతే పెడుతున్నారు అని అంటే, అందుకే కదా నేను 2-3 రోజులకు ఒకసారి సాయంత్రము ఆపరేషన్లు చేసేది, ఈ ఖర్చుల మందమన్నా నేను ప్రజలకు ఆపరేషన్లు చేయాలి కదా అని అన్నారు. కానీ అందులో పారాన ఉచిత ఆపరేషన్లే, ఏమైనా ఒక చారణ మందము ఆపరేషన్లలో వస్తే మరి వాళ్లకు జీతభత్యాల కింద చెల్లిస్తున్నటువంటి అతి గొప్ప మనసున్నటువంటి మహానాయకుడు మన సంజయ్ కుమార్ సార్. మరి ఈ విధంగా చాలా కార్యక్రమాలు ఇప్పుడే కాదు, ఇంకొకటి అది ఏందో కానీ సార్ అక్కడ తూము పెట్టించిన తర్వాత తొంబర్రావుపేటలో ఆ తూము ఎన్నడూ అంటే 1965 లోపల అక్కడ శంకుస్థాపన జరిగింది.
నన్ను సీనియర్ అంటాడు కానీ తను కూడా చాలా సీనియర్.
మన సమావేశాలలో ప్రతిసారి కూడా అందరికీ అన్ని విషయాలు తెలియజేస్తున్నటువంటి మాజీ సర్పంచ్, తర్వాత మొన్నటి వరకు ఒక పార్టీలో అధ్యక్షుడు కూడా ఉండి వ్యవహరిస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, పాల్గొన్నటువంటి తాజా మాజీ సర్పంచులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మండలి నుండి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, పాత్రికేయ మిత్రులు, ఈరోజు చెక్కులు అందుకోబోతున్నటువంటి సోదర సోదరి మనందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన రవీంద్రన్న గారు చాలా విషయాలు తెలియజేసిండ్రు మన ఎమ్మెల్యే గారి గురించి. మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకోవడము, దాంట్లో ముఖ్యంగా మన సంజయ్ అన్న గారి దృష్టి ఎప్పుడు ప్రజల మీదనే. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎలక్షన్ రావడము, ఈ కార్యక్రమం కొంచెం ఆలస్యమైతే అందరికీ ఎట్లా ఉన్నాయంటే మా డబ్బులు వస్తే రావో, మేము హాస్పిటల్కి పోయినాము, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఈ పైసలు రాకుంటే ఎట్లా అనేటువంటి ఆలోచనతో మీరు ఉన్నప్పుడు సంజయ్ అన్న గారు ప్రత్యేకంగా వారే ఫైల్ పట్టుకపోయి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి తక్కువ చేసిన డబ్బులను కూడా ఎక్కువ చేయిస్తూ మనందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన పెద్దలు, మన శాసనసభ్యులను నిజంగా కూడా మనము ప్రతిరోజు స్మరించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు కొద్దిమంది చూడరు. ఇప్పుడు చాలా మంది చెప్పిర్రు వారి గురించి, ఏం చేస్తారు, మేము ప్రజాప్రతినిధులమే కదా, మాకెందుకులే, మా పిఏ చూసుకుంటాడు అనుకుంటారు. కానీ సంజయ్ అన్న గారు అట్లా కాదు. మనం ఫైల్ ఇవ్వగానే, వారి పిఏకి ఫైల్ ఇవ్వగానే అన్ననే చేతిలో పట్టుకపోయి అక్కడ ఆఫీస్కి పోయి ఆ డబ్బులను తీసుకురావడం నిజంగా కూడా అభినందించదగ్గ విషయం. వారికి నిజంగా కూడా మనం శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేయాలి.
జరుగుతుంది. నిన్న కాక మొన్న మన జగిత్యాల హైదరాబాద్కు చెందిన నారాయణ వాళ్ళ భార్య కూడా 2 లక్షలు ఇప్పించినాం. ఇట్లా ఈరోజు 187 మందికి 37,12,000 రూపాయల చెక్కులు పంచబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాజకీయం, ప్రజాసేవ అనేది నిరంతర ప్రక్రియ. అంతకుముందు ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వచ్చింది. చాలామంది అనుకున్నారు మరి మీ ఏడాది కింద ఇచ్చినాం, ఏడాది క్రితం గెలిచినాం, వస్తాయో రావో అనుకున్నారు. మరి మీరు నన్ను మళ్ళీ గెలిపించారు. ప్రభుత్వం రాలే, కేసీఆర్ గారు రాలే, చాలా చోట్ల ఓడిపోయింది. మరి నేనే గెలిచిన చుట్టుపక్కల ధర్మపురి, చొప్పదండి, వేములవాడ ఇవన్నీ కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కొందరితో నాకు మంచి అనుబంధం. వాళ్ళు ఉండి చెప్పారు, నీకు సేవ చేసే గుణం ఉన్నది, ప్రభుత్వం వచ్చింది, కలిసి పనిచేద్దాం, మేము తీసుకుపోతాం రా, రేవంత్ రెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పి తీసుకుపోవడం. యువ ముఖ్యమంత్రి, రైతు బిడ్డ, ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్సీగా జడ్పీటీసీకి ప్రారంభమై జడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారు ఆశీస్సులతో పిసిసి అధ్యక్షుడై ఇప్పుడు ప్రజల ఆశీస్సులతోటి ముఖ్యమంత్రి అయింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని చేసిరు, మీరు అందరు చూసారు. బస్సులో ఫ్రీగా వస్తారు మహిళలు, కొంతమందికి 80-90% మందికి కరెంట్ ఉచితంగా వస్తుంది, 70-80% మందికి సిలిండర్ వస్తుంది, ఒక 70% మందికి రుణమాఫీ అయింది. అది చాలా పెద్ద పని, భారతదేశంలో ఎక్కడ జరగలేదు. గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు కూడా ఈ 18,000 కోట్లు వేయాలంటే 4 ఏళ్ళు పట్టింది. రెండోసారి అయితే 5 ఏళ్లకు 7,000 కోట్లే చేయగలిగాం. కానీ 31,000 కోట్ల టార్గెట్ పెట్టుకొని 31,000 కోట్లు 40 లక్షల మందికి చేస్తామని చెప్పి టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు 22 లక్షల మంది పైన రైతన్నలకు 18,000 కోట్లు మాఫ్ చేశారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళకు కూడా అవుతుంది, ధైర్యంగా ఉండాలి. ఇక్కడ పిఎస్సీ చైర్మన్ ఉన్నారు, మా రాజిరెడ్డి అన్న డైరెక్టర్లు ఉన్నారు, అంతమంది ఉన్నారు. మరి మీ అందరికీ తెలుసు, మొదటి నుంచి కూడా నేను రాజకీయ కుటుంబంలోకి పుట్టాను. చాలా సమస్యల వల్ల ఎట్లుండాలి, ప్రజలతో ఎట్లుండాలి, రాజకీయ నాయకులతో ఎట్లుండాలో తెలుసు. సమస్యలు పరిష్కరించాలంటే అధికారులతో కూడా ఎట్లుండాలో కూడా తెలుసు. పేపర్లో రావాలంటే పాత్రికేయ మిత్రులతో కూడా ఎట్లుండాలో తెలుసు. మరి అందరితో సత్సంబంధాలు పెట్టుకొని మరి ఈ కార్యక్రమాలు చేసి వేదిక పైన మా రాజిరెడ్డి అని ఉన్నాడు, తీటి రాజిరెడ్డి గారు, వాళ్ళ సుత్తం ఒకళ్ళు క్యాన్సర్ అయ్యిండే. అప్పుడైతే తీసుకుపోయి ఎల్ఓసి దవాఖాన కంటే ఇచ్చి వచ్చిన నేను ఒమేగా హాస్పిటల్ కాడ దగ్గర దగ్గర 4 లక్షలు అనుకుంటా. అప్పుడు ఉన్న విషయం చాలాసార్లు దృష్టికి వచ్చింది. నన్ను ఎప్పుడు పట్టకపోతుంటే నాకు అవసరమా మరి ఇవాళ రాలే, అత్తే బాగుండు. ఆ ప్రాంతం 10వ వార్డు మొన్న 15 కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. మళ్ళీ అమృత్ పథకం కింద కేంద్రం రాష్ట్రం సగం సగం నిధులతోటి రేవంత్ రెడ్డి గారు 15 కోట్ల రూపాయల నిధులు రాయికల్ పట్టణ తాగునీటికి వచ్చాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఇక మన ప్రజాప్రతినిధులు రాజకీయాలకు అతీతంగా, ఊరికే రాజకీయం అవసరం లేదు. అతి ముఖ్యమైన పని తాగునీళ్ళది. నేను గౌరవ చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని, కౌన్సిలర్లను, ఇక్కడ ఉన్న పట్టణ ప్రముఖులను, అదేవిధంగా చెక్కులు తీసుకుపోతే గ్యారెంటీ వచ్చి ఉంటారు. లీడర్లు ఒకసారి పనులు వస్తారు, పని లేకుంటారు. 41 మంది వచ్చారు. ఒకసారి రాయికల్ నుంచి ఎవరెవరు వచ్చారు? రాయికల్ టౌన్ వాళ్ళు ఒకసారి లేచి నిలబడు. కలిసి ఎక్కడ నీళ్ళు వెళ్తాయో ఈ కాలిపోయిన ఆయిల్ ఉంటుంది, తీసుకొచ్చి బట్ట దాంట్లో తడిపి ఆయిల్ పాస్ చేయించాలి. మున్సిపాలిటీ పరిధిలో కూడా వేయాల్సిందిగా కోరుతున్నా. ఇవన్నీ కూడా చర్యలు తీసుకుంటే కొంచెం ఇప్పుడున్న పరిస్థితిలో బాగుంటుంది. ఇళ్ళలో నీళ్ళు తాగితే మంచినీళ్ళు వేస్తున్న మిషన్ పెడతా, కానీ వేడి చేసుకొని కొంచెం చల్లారినాక తాగితే మంచిది. నీళ్లు వేడి చేసుకొని చల్లారినాక తాగితే మంచిది. డబ్బాలే కొనుక్కోవాలని లేదు, అంటే డబ్బాల మీద నాకు కోపం కాదు, మేము కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇవెంత మంచియో మన ఇంట్లో బావి నీళ్ళు గరం చేసి చల్లార్చుకున్న తర్వాత అంతే మంచి. కాబట్టి గరం చేసి చల్లార్చి తాగి మనకు బీమార్లు రాకుండా చూసుకోవాలి. Prevention is better than cure అంటే బీమారు వచ్చినాక మంచిగా చేయించుకున్న దానికంటే మనము రోగం రాకుండా చూసుకోవడం మంచిది. చాలా బీమార్లు ఇగో నీళ్ళతోటి, ఈ దోమలతోటి వస్తున్నాయి. నీళ్లు జాగ్రత్తగా వాడాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆర్గనైజ్ చేసిన ఈ నాయకులకు, శ్రీనివాస్ గారికి, వారి బృందం అందరికీ, వేదికపై నుండి నన్ను గెలిపించిన ఎంతోమంది సోదరులకు, సోదరీమణులకు, వేదిక ముందున్న నాయకులకు అందరు కూడా పేరు పేరున మా పాత్రికేయ మిత్రులకు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఎక్కడెక్కడి నుంచి వచ్చిన అన్ని గ్రామాల మా ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముందుగా రాయికల్ పట్టణానికి సంబంధించిన రండి, ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి లేదా పోయి హనుమల్ సార్ కానీ, రమక్క కానీ, ఇక్కడ కౌన్సిలర్ తమ్ముడు మిత్రుడు ఉన్నాడు, హుస్సేన్ ఉన్నాడు, కొందరు పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు. ఇంటికి నల్లొచ్చే విధంగా చర్యలు తీసుకుందాం. మళ్ళీ కొన్ని రోడ్లు పడైతే పడైతే మళ్ళీ వేసుకుందాం, కానీ నీళ్లు లేకపోతే నడవది. కానీ బాధ్యత మనం కూడా వహించాలి. పోయినసారి మిషన్ భగీరథలో వేసిండు, పైప్ లైన్ వేసినా అంటాడు, నీళ్లు రావు. అది ఎస్సీ కాలనీ దళితవాడ, బాధ అనిపించేవారు పేదవాళ్ళు, దళితులు, 10వ వార్డు 11వ వార్డు నీళ్లు రాలే, మరి అలా మంజూరు చేయించాం. అట్లా గ్రామాలకు కూడా ఖచ్చితంగా మిగతా ప్రాంతం ఏదైతే ఉంటుందో అది చేస్తాం. నేను మొన్ననే ఇక్కడ మా మాజీ సర్పంచ్ గంగరాజు అని ఉన్నాడు, వేదిక పైన ఉన్నాడు. మీ అందరినీ వేదిక మీద రమ్మన్న మాజీలు అందరినీ కూడా రాలే చెప్పినాం. మొన్న ఈఎన్సీ కృపాకర్ రెడ్డి గారు కలిసినాం. కలిస్తే దురదృష్టం ఏంటంటే మిషన్ భగీరథ కార్యక్రమం మన జగిత్యాల నియోజకవర్గంలో జరిగినప్పుడు నేను ఎమ్మెల్యేగా లేను. ఇవాళ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉంటే, మంచినీళ్ళ విషయం చెప్తున్నా, 33 జిల్లాలు ఉంటే అందులో 6 జిల్లాలు మంచిగా లేవు. ఆరిట్లో మంచిగా లేనిది ఏదంటే జగిత్యాల జిల్లా. బాధాకరం. అప్పుడు నేను ఎమ్మెల్యే లేను. ఆ ఆరింట్లో జగిత్యాల మంచిగా లేదు. కానీ టౌన్లకైతే మళ్ళీ నిధులు తెచ్చినా గ్రామాలకు కూడా సెట్ చేయాలని చెప్పి నేను మిషన్ భగీరథ ఈఎన్సీ గారి దగ్గర మొన్న 45 నిమిషాలు కూర్చొని వచ్చాను. 45 నిమిషాలు కూర్చొని వచ్చాను. అట్లనే ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి, రోడ్లు అవి ఉంటాయి, కరెంటు విషయం ఉంటుంది. మీరు గెలిపించారు. ప్రతిపక్షంలో ఉన్నా, మరి ప్రతిపక్షంలో ఉంటే రోజు అక్కడ ధర్నా చేసుకుంటూ కూర్చోవాలి. మరి ఇక ధర్నాలు చేసే లోపల పుణ్యకాలం గడుపుతుంది. మరి అధికార పార్టీ అధినేత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కలిసి పనిచేస్తే మన ప్రాంతం ఇప్పటికిప్పుడు ఎక్కువ పైసలు మనం రుణమాఫీకి ఇచ్చేసాం, 18,000 కోట్లు అంటారు కావచ్చు. మరి బాగా అభివృద్ధి చేస్తాను వచ్చాడు, ఏమైనా నా మోడీ చేయలే, నా రోడ్డు చేయలే అంటాడు. కానీ ఒక్క రాయికల్లో ఉన్న రైతులకు ఖచ్చితంగా కోట్లాది రూపాయలు వచ్చినాయి. రైతన్నలు, రైతు మంచిగుంటేనే రైతే దేశానికి వెన్నుముక, కూలి కూడా మంచిగుంటాడు. రైతు మంచిగుంటేనే పంటలు పండితేనే ఇంత ధరలు తగ్గుతాయి. లేకపోతే పెరుగుతున్న జనాభాకు ఇంకా పెరుగుతుండే. మనం అనుకుంటాం ధరలు పెరుగుతున్నాయి, రైతుకి మంచిగా లేకపోతే వ్యవసాయం నడవకపోతే ఇంకా పెరుగుతుండే ఈ ఆహార ధాన్యాలు. కాబట్టి ముందు రైతులు బయటపడబట్టి ఆ తర్వాత వ్యవసాయ కూలీలకు కూడా ప్రతి సంవత్సరం 12,000 ఇచ్చే కార్యక్రమాన్ని వారు తీసుకుంటున్నారని కూడా చెప్తా ఉన్నా. మళ్ళీ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా పెన్షన్ పెంచుతారని చెప్పి కూడా, మహిళలందరికీ పెన్షన్ పెంచుతారు, వృద్ధులకు పెన్షన్ పెంచుతారని చెప్పి కూడా పూర్తి విశ్వాసంతో నేను రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నా. ఖచ్చితంగా ఈ రుణమాఫీ అయినాక అవన్నీ కూడా చాలా అవుతాయి. ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ఉంటుంది. ఆ పోయిన సందర్భంలో మనం డబల్ బెడ్రూమ్ ముందర పెట్టుకొని ఎక్కువ చేయలేకపోయినాం. రాయికల్లో కూడా నేను ఎమ్మెల్యే లేకముందు ఓ 100 ఇండ్లు కడతా అని చెప్పి ఒక గుత్తదారు వచ్చి 24 ఇండ్లు మొదలుపెట్టి వెళ్ళిపోయాడు. ఆయనకు నాకు పెద్ద వ్యక్తిగతంగా తెలుసు వాళ్ళ కుటుంబం, కానీ రాజకీయంగా పెద్ద పెద్దోళ్ళకు సంబంధం, ఆయన పెద్ద పెద్దోళ్ళకు సంబంధం నడుము విడిచిపెట్టిపోయాడు. కాబట్టి జగిత్యాల కొన్ని చేయగలిగిన పెద్ద ఎత్తున ఇక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఇచ్చే దాంట్లో నాకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఇండ్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నాకు మాట ఇచ్చారు. వేరే నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువిస్తా అంటేనే నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పిన ఆ మాట తీసుకున్నా. తప్పకుండా రేపటి నాడు రాయికల్ పట్టణం కావచ్చు, గ్రామాలలో కూడా ఎక్కువ ఇండ్లు వస్తాయి. అయిన తర్వాత మా ఎలక్షన్ ఇంకా 4 ఏళ్ళు ఉంటుంది. ఈ లోపల ఇంకొక 2-3 నెలల మొదలు పెడతాం. ఇప్పటికే మన రేషన్ కార్డుల విషయంలో కూడా చాలా స్పష్టత ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మాకు కూడా ఉత్తరం రాశారు. మరి గతంలో ఈ రకంగా ఉండింది, చాలా రోజులు ఇయ్యలేదు, మనం ఎట్లా చేద్దామని చెప్పి మమ్మల్ని కూడా సలహాలు ఇవ్వమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులు ఇచ్చే మంత్రులు ఇద్దరు ఉంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా మాకు ఉత్తరం రాశారు. తప్పకుండా అర్హులైన పేదలకు రేషన్ కార్డులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా, ఎందుకంటే అన్ని గ్రామాల నుంచి ప్రజాప్రతినిధులు వచ్చారు, ప్రజలు కూడా వచ్చారు, దాదాపు 200 మంది వచ్చారు ఈ చెక్కులు అందుకోవడానికి. ఈ విషయాలను తెలియజేయాల్సిందిగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, దవాఖాన నేను శాసనసభ్యుని అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత చాలామంది డాక్టర్లను పెట్టాం. మొన్న పోయినా ఇక మరి జ్వరాలు బాగున్నాయి, బాగా మంది అయ్యారు. మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో మచ్చడిదానంటే కనబడకుండా అయిపోయింది. మన అందరం కూడా కొద్దిగా దోమతెరలు వేసుకోవాలి. సామాన్యులు కూడా చెప్తారు, పొద్దుగా లేచి కాళ్ళ కొద్దిగా కొబ్బరి నూనె పూసుకుంటే జర దోమ ఉంటుంది ఎక్కువ అని చెప్పి.
ఒడమోస్ కొంచెం పూసుకోవాలి. చిన్నపిల్లలకైతే పూర్తి స్థాయిలో బట్టలు కింది దానికి వేసి చిన్నపిల్లలకు సాక్స్ తొడిగితే ఈ డెంగ్యూ రాకుండా ఉంటుంది. బడికి పోయినా కానీ వేసి పంపితే కొన్ని మనం నివారణ చర్యలు తీసుకోవాలి. ఇంటి చుట్టూ నీళ్లుంటే కూడా అవి తీసేసుడు, డబ్బాలలో నీళ్ళు తీసేసుడు, ఇవన్నీ చేస్తే డెంగ్యూ, మలేరియా, చికున్గున్యా లాంటి రోగాలు రావు. బాగా మంది బీమారు దవాఖాన అంటారు, చాలా ఖర్చులు అవుతుంది. దయచేసి మీరు జాగ్రత్తలు తీసుకొని, సర్కార్ పనిచేస్తలేదు కాదు, మన సర్కార్ దవాఖాన పోయినా రాయికల్లా ఒక్క మంచం ఖాళీ లేదు. కాబట్టి మనం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మాదిగ కుంటలో నీళ్లు వెళ్తున్నాయని చెప్పి మట్టి పోతాం అంటే వాళ్ళు కోర్టులో కేసు వేసారు. కేసులు మంచి మోసులు మంచిది కాదు, కానీ ప్రజలు స్వచ్ఛందంగా కొంత ముందడికి పోయింది. మరి వాళ్ళకి నీళ్ళు వచ్చేది లేదు, అలా నీళ్ళకి కాలువ లేదు, ఆ నీళ్ళు బయటకు పోయేటి లేవు, మురుగు నీళ్ళు అలా చేరుతున్నాయి, దోమలు వస్తున్నాయి. కానీ అది కోర్టు కేసు ఉన్నది కాబట్టి నేనేం మాట్లాడకూడదు. ముఖ్యమంత్రి సహాయం చెక్కులు తీసుకురావచ్చు అన్న విషయం కూడా తెలియదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు రాజకీయ కుటుంబంలో చెప్పినట్టు పాత తరం నాయకులు చొక్కరావు గారు ఉండే చుట్టం పిఎం సహాయం అనేది ఢిల్లీకి వెళ్ళి తీసుకొస్తే చూసాను నేను. అరే ఢిల్లీకి వెళ్ళి కూడా తేవచ్చు, ఇప్పుడు కూడా తేవచ్చు, అది అప్పుడు తీసుకొచ్చు. అంటే ఇవన్నీ చూసినాం మనం. కాబట్టి ఈ కార్యక్రమాలు చేసుకుంటాం. ఇవాళ జగిత్యాల పట్టణం కావచ్చు, రాయికల్ పట్టణం మంచినీళ్ళు, రాయికల్ పట్టణం.